శత్రు నిర్బంధం నుంచి బయటపడి గ్రామస్తుల రక్షణలో, గ్రామస్తుల మార్గదర్శకత్వంలో ఆయన తన ప్రాణాలు కాపాడుకుని అక్కడి నుంచి బయటపడి ఆయన విప్లవోద్యమంలోకి వెళ్ళి ఈరోజు తిరిగి మళ్ళీ ఇక్కడ మనకు ఆయన మృతజీవుడై మన దగ్గరికి ఈరోజు ఆయన భౌతిక కాయం వచ్చింది. అంటే పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి, అంతకు ముందు కూడా ఆయనకు విప్లవ చరిత్ర ఉన్నది, పోరాట చరిత్ర ఉన్నది. అయితే ఆయన స్వామిగా, పట్కల్ స్వామిగా ఆయన పేరుగాంచిన ఒక వీరోచితమైన ఒక అనుభవం ఏదైతే ఉందో అది భారత విప్లవోద్యమంలో ప్రజలు ఎంత శక్తివంతమైన వాళ్ళు, ప్రజలు ఎంత సాహసాలు చేస్తారు, ఊరంతా పోలీసులు చుట్టుముట్టి ఉన్నా సరే, వందల వేల మంది బీభత్సమైన దాడులు చేస్తూ ఉన్నా సరే విప్లవకారులకు ప్రజలు ఒక పెట్టని కోటలాగా ఉంటారు అని కామ్రేడ్ స్వామి జీవితంలో అది రుజువైంది, ఆయన అనుభవంలోకి వచ్చింది. అక్కడి నుంచి ఆయన తప్పించుకొని బయటికి వెళ్ళిన తర్వాత ఆయన అక్కడి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఆయన తిరిగి మళ్ళీ మడమ తిప్పకుండా విప్లవోద్యమంలో కొనసాగి వేరు వేరు దశలలో ఆయన విప్లవోద్యమంలో పనిచేసి ఈరోజు ఆయన ఇక్కడ మనకి ఆయన భౌతికాయం మనకి ఇక్కడ వచ్చింది. అయితే ఈ యుద్ధం ఎందుకు జరుగుతూ ఉన్నది? ఆయన జీవితంలో ఆయన మైక్ సిగ్నల్ ప్రాబ్లం ఏదో ఉంది. ఆయన ఎందుకు బలిదానం చేయవలసి వచ్చింది? ఆయన ఏ సందర్భంలో ప్రాణత్యాగం చేయవలసి వచ్చింది? ఆయన ఏ యుద్ధంలో తలపడుతూ ఆయన అమరత్వాన్ని చెందవలసి వచ్చింది అని చాలా ముఖ్యమైన విషయం. భారత ప్రభుత్వం భారత విప్లవోద్యమాన్ని నిర్మూలించడానికి ఆపరేషన్ కగార్ ప్రారంభించిన తర్వాత కార్పొరేట్ల ఒత్తిడి పెరిగి ఈ దేశాన్ని ఒక కార్పొరేట్ రాజ్యంగా మలచాలి అని భారత ప్రభుత్వం అనుకుంటూ ఉన్నది, బీజేపీ ప్రభుత్వం అనుకుంటూ ఉన్నది, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అనుకుంటూ ఉన్నాయి. ఆ సందర్భంలో ఈ దేశాన్ని ఒక ప్రజాస్వామిక సమాజంగా, నూతన ప్రజాస్వామిక సమాజంగా దీన్ని తీర్చిదిద్దవలసిన అవసరం ఉంది అని కామ్రేడ్ స్వామి లాంటి విప్లవకారులు కోరుకున్నారు. ఈ సమాజాన్ని ఒక మానవీయమైన సమాజంగా మార్చవలసి ఉన్నది. ఈ సమాజంలో అంటరానితనం లేనటువంటి ఒక సమాజంగా దీన్ని మార్చవలసి ఉన్నది. స్త్రీలు పురుషులు అనే తేడా లేనటువంటి ఒక సమాజంగా దీన్ని మార్చవలసి ఉన్నది. ఏ రకమైన హింసలు లేని, ఏ రకమైన ఆధిపత్యాలు లేని ఒక మానవ జీవితం ఉన్నతీకరించబడే ఒక గొప్ప సమాజాన్ని మనం నిర్మించవలసి ఉన్నది అని ఒక ఆశయంతో విప్లవకారులు ఉద్యమాన్ని ప్రారంభించి కొనసాగిస్తున్నారు. కానీ భారత ప్రభుత్వం మాత్రం ఈ మొత్తం నూట నలభై కోట్ల నూట యాభై కోట్ల ప్రజల శ్రమశక్తిని, రక్తమాంసాలను, వందల వేల ఏళ్ల నుంచి ఈ భూభాగంలో ఉన్నటువంటి ఖనిజ సంపదను, ప్రకృతిని, పర్యావరణాన్ని మొత్తాన్ని కూడా సామ్రాజ్యవాదులకు, కార్పొరేట్లకు కట్టబెట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఈ దేశాన్ని ఒక హిందూ రాష్ట్రంగా దీన్ని మార్చదలుచుకున్నారు, ఈ దేశాన్ని ఒక కార్పొరేట్ దేశంగా దీన్ని మార్చదలుచుకున్నారు. ఈ దేశంలో సంపన్నులు మాత్రమే, పిడికిడి మంది సంపన్నులు మాత్రమే జీవించగలిగే ఒక స్థితిని కల్పించే ప్రయత్నం వాళ్ళు చేయదలుచుకున్నారు. అంటే ఇది రెండు రకాల రాజకీయాల మధ్య పోరాటం. ఇది కామ్రేడ్ స్వామి ఒక రాజకీయాల పక్షాన ఉన్నాడు, అమిత్ షా, నరేంద్ర మోడీ, ఆదాని, అంబానీ వాళ్ళు మరొక రాజకీయాల పక్షాన ఉన్నారు. అంటే దేశంలో రెండు రాజకీయాలు చాలా స్పష్టంగా ఈరోజు తలపడుతూ ఉన్నాయి. ఈ యుద్ధం దేని మధ్య జరుగుతున్నది? చాలా మంది మేధావులు అంటూ ఉన్నారు, ఇది కేవలం సైనిక బలగాలకు, మావోయిస్టు సైనిక బలగాలకు మధ్య జరుగుతున్న పోరాటం ఇది అని చాలా మంది అంటూ ఉన్నారు. అనుభవాన్ని పరీక్షించవలసిందే, ప్రతి అనుభవం ఏం చెప్తుందో తెలుసుకోవాల్సిందే, అనుభవం నుంచి, తప్పుల నుంచి, గుణపాఠాల నుంచి విప్లవోద్యమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందే. అయితే శత్రువుకు కోవర్టుగా పనిచేయడం అనేది విప్లవాన్ని ముందుకు తీసుకొచ్చేది కాదు, విప్లవాన్ని నిర్మూలించేది, విప్లవాన్ని దెబ్బతీసేది. సరిగ్గా మీరు గమనించి ఉంటారు, గత వారం రోజుల కింద విప్లవోద్యమ అధికార ప్రతినిధి చాలా స్పష్టంగా చెప్పారు. ఒక పెద్ద సుదీర్ఘమైన ఇంటర్వ్యూలో ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ఆయన రెండు మూడు విషయాలు చెప్పారు. ఆ విషయాలు మీరు కొద్దిమంది అయినా చదివి ఉంటారు, అయినా సరే చదవని వాళ్ళు కూడా ఇక్కడ ఉంటారు కాబట్టి వాళ్లకు పత్రికలలో వచ్చిన ఆ విషయాలు నేను చదివాను కాబట్టి రెండు మూడు విషయాలు మీ దృష్టికి చెప్పి నేను ముగిస్తాను. మొట్టమొదట ఆయన చెప్పింది ఏమిటి అంటే, ఈ ఆపరేషన్ కగార్ అనేది కేవలం భారత ప్రభుత్వం మాత్రమే చేస్తున్న యుద్ధం కాదు ఇది. ఈ యుద్ధం వెనక ఈ యుద్ధం వెనక అమెరికా ఉన్నది, ఈ యుద్ధం వెనక ఇజ్రాయిల్ ఉన్నది, ఇజ్రాయిల్ సాంకేతికత ఉన్నది. అమెరికా నుంచి, ఇజ్రాయెల్ నుంచి డ్రోన్లు వస్తున్నాయి, ఆయుధాలు వస్తున్నాయి, సాంకేతికత వస్తున్నది, యుద్ధ విమానాలు వస్తూ ఉన్నాయి. వాళ్ళ నిపుణులు ఇక్కడికి వచ్చి కూర్చొని శిక్షణ ఇచ్చి ఇక్కడ ఈ ఆపరేషన్ కగార్ను కొనసాగిస్తూ ఉన్నారు అనే విషయాన్ని స్పష్టంగా చెప్పారు. అంటే మనం ఎంతకాలం ఏం చెప్తూ వచ్చామంటే, అనుకుంటూ వచ్చామంటే, ఆపరేషన్ కగార్ అనేది కేవలం ఆదాని కోసం, అంబానీ కోసం, బీజేపీ ప్రభుత్వం చేస్తున్న, పాలక వర్గాలు చేస్తున్న ఒక కార్పొరేట్, ఇండియన్ కార్పొరేట్ వార్ ఇది అనుకుంటూ వచ్చాం. కానీ ఈ రోజు భారత ప్రజల మీద జరుగుతున్న యుద్ధం ఎవరి వెనక ఎవరెవరు ఉన్నారంటే, ఎవరెవరు కూడబలుక్కుని యుద్ధం చేస్తున్నారంటే, మూడు రాజ్యాలు కలిసి భారత ప్రజల మీద యుద్ధం చేస్తున్నాయి మిత్రులారా. ఎట్లాగైతే పాలస్తీనా మీద యుద్ధం జరుగుతూ ఉన్నదో, ఇజ్రాయిల్ అమెరికా కలిసి యుద్ధం చేస్తున్నాయో, భారత ప్రజల మీద, ఇక్కడి ఆదివాసుల మీద, ఇక్కడి మావోయిస్టు ఉద్యమం మీద, మనందరి మీద, దేశ ప్రజలందరి మీద ఎవరు యుద్ధం చేస్తున్నారంటే భారత రాజ్యం యుద్ధం చేస్తున్నది. భారత రాజ్యంతో కలిసి అమెరికన్ ప్రభుత్వము, ఇజ్రాయెల్ ప్రభుత్వము, ఆ రెండు తోడు దొంగలు కలిసి మొత్తంగా ఈ ముగ్గురు తోడు దొంగలు దొంగలు కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఈరోజు తమ సాంకేతిక నైపుణ్యంతో, ఆయుధాలతో ఈరోజు భారత ప్రజల మీద యుద్ధం చేస్తున్న ఒక ప్రత్యేక పరిస్థితి ఆపరేషన్ కగార్లోని సైనిక రాజకీయ ఆర్థిక వ్యూహం ఇది. ఇది కేవలం సైనిక వ్యూహం మాత్రమే కాదు, ఇది సైనిక రాజకీయ ఆర్థిక వ్యూహం, ఇది సాంస్కృతిక వ్యూహం. ఇది ఈ వ్యూహంలో భాగంగా ఆపరేషన్ కగార్ జరుగుతూ ఉన్నది అనే విషయాన్ని ఆయన స్పష్టంగా చెప్పారు.
అట్లాగే ఇది కేవలం ఇప్పటికిప్పుడు వచ్చిపడ్డ విషయం కాదు, ఇది ఇట్లాగా రాబోతూ ఉన్నది. రెండు వేల పదహారు పదిహేడు నాటికే మా అందరికీ అవగాహన ఉన్నది. అయినా సరే మేము చేసిన ప్రయత్నాలన్నీ కూడా అవి సాఫల్యం కాకపోవడంతో దెబ్బతిన్నాము. మేము దెబ్బతిన్నామేమో కానీ, నష్టపోయామేమో కానీ మేము విప్లవోద్యమాన్ని వదిలిపెట్టము, దీర్ఘకాలిక ప్రజాయుద్ధాన్ని వదిలిపెట్టము, భారత విప్లవోద్యమానికి మేము నాయకత్వం వహిస్తాము, ప్రజలను ఆ దిశగా మేము నడిపిస్తామనేసి ఆ ఇంటర్వ్యూలో ఆయన చెప్పాడు. అట్లా కొనసాగించడంలో భాగంగానే కామ్రేడ్ స్వామి అమరుడయ్యాడు. ఇది రెండవ విషయం. మూడవ విషయం ఏమిటంటే, గత రెండు సంవత్సరాలుగా ఆపరేషన్ కగారు మొదలైన తర్వాత ఒక వెయ్యి మందికి పైగా చంపేశారు. మన జాబితా ఇచ్చారు పార్లమెంటులో, మీరు చూసి ఉంటారు. ఎంతమంది లొంగ తీసుకున్నది, ఎంతమందిని హత్య చేసింది, ఎంతమందిని జైళ్లలో పెట్టింది లెక్క ఇచ్చారు. కానీ విప్లవకారులు చెప్తున్నది ఏమిటంటే, ఇదంతా ఓకే, కానీ ఇంతకంటే ఎక్కువ నష్టం మనకు దేనివల్ల జరిగింది అంటే విప్లవోద్యమానికి కోవర్టుల వల్ల, ద్రోహుల వల్ల విప్లవోద్యమం ఇంతకంటే ఇంత దాడులు చేసి, బాంబింగ్ చేసి, మనుషుల్ని హత్య చేసి మేము ఎంతమందిని చంపామో చూడండి, మా ప్రభుత్వం ఎంతమందిని హత్య చేసిందో చూడండి అని పార్లమెంటులో చర్చించేంత పాశవికమైన సంప్రదాయం భారత రాజకీయాలకు, ఎన్నికల రాజకీయాలకు ఉన్నది. భారత పార్లమెంటరీ రాజకీయాలు అంత అమానుషమైనవి. ఎందుకు స్వామి పార్లమెంటరీ రాజకీయాలకు వ్యతిరేకంగా విప్లవ రాజకీయాలు ఎంచుకున్నారంటే కామ్రేడ్ చందర్, ఎన్నికల రాజకీయాలు అత్యంత దుర్మార్గమైనవి, హత్యలు చేసి హత్యలను ఘనంగా చెప్పుకునే ఒక హీనమైన అమానవీయమైనటువంటి రాజకీయాలు కాబట్టి వాళ్ళు పార్లమెంట్లో అట్లా చర్చించారు. సో అందరినీ చంపివేయబోతున్నాం, ఇక కొద్ది మంది మాత్రమే మిగిలి ఉన్నారు, వాళ్ళని కూడా మేము చంపివేస్తాం అక్కడ ప్రకటించారు. ఆ మరుసటి రోజే కామ్రేడ్ స్వామిని ఆయన సహచరుల్ని హత్య చేశారు. ఇది ఈరోజు మొదలైంది కాదు. మనం కేవలం ఆపరేషన్ కగారు గురించి మాట్లాడుకుంటున్నాం, రెండేళ్లుగా కొనసాగుతున్నది అనేసి. ఇది కేవలం రెండేళ్లుగా కొనసాగుతున్నది మాత్రమే కాదు, ఇది ఇది వెనక ఆపరేషన్ సమాధానం ఉంది, దాని వెనక ఆపరేషన్ ప్రహార్ ఉంది, దాని వెనక ఆపరేషన్ గ్రీన్ హంట్ ఉంది, దాని వెనక జనజాగరణ అభియాన్ ఉంది. అంటే భారతదేశంలో విప్లవోద్యమం ఎప్పుడు ఆరంభమైందో, విప్లవోద్యమం ఆరంభమైనప్పటి నుంచి ఆ మాటకు వచ్చామంటే మనం భారతదేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవం పద్దెనిమిది వందల యాభై ఏడు ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామంతో మొదలైందని చెప్పుకుంటూ ఉంటాం. ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం ఆ తిరుగుబాటుని, ఆ తిరుగుబాటులో పాల్గొన్నటువంటి ప్రజలను, సైనికులను, రైతులను, రైతు బిడ్డలను వేలాది మందిని ఎట్లాగైతే ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం, కంపెనీ ప్రభుత్వం ఎట్లాగైతే హత్య చేసిందో, ఈస్ట్ ఇండియా కంపెనీ ఎట్లాగైతే హత్య చేసిందో, సరిగ్గా ఈరోజు కంపెనీల కోసం, ఆదాని కంపెనీల కోసం, అంబానీ కంపెనీల కోసం పనిచేస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా అట్లాగే భారతదేశంలో విప్లవోద్యమాన్ని, విప్లవంలో పాల్గొంటున్న ప్రజలను, విప్లవకారుల్ని హత్య చేస్తూ ఉన్నారు. అంటే ఈ అణిచివేత ఇప్పుడు మొదలు కాలేదు. ఎప్పుడు తిరుగుబాటు మొదలైందో, ఎప్పుడు విప్లవం మొదలైందో, ఎప్పుడు ఆందోళన మొదలైందో అప్పటి నుంచి హత్యలు చేయడం, చంపివేయడం అనే కార్యక్రమం మొదలైంది. కాబట్టి మిత్రులారా, ఈ రోజు కామ్రేడ్ స్వామి చనిపోయాడని, లేకుంటే ఇలాంటి విప్లవకారులు చనిపోతూ ఉన్నారని, అందరినీ చంపివేస్తానని వారు ప్రగల్భాలు పలుకుతున్నారని మనం భయపడాల్సిన అవసరం లేదు, ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇది చాలా బాధాకరమైన విషయం, ఇది దుఃఖకరమైన విషయమే ఇది. అయినా సరే వాళ్ళు చేస్తున్నది ఏమిటంటే అందరినీ చంపివేస్తామనే పేరుతోటి మనం ఇక విప్లవం చేయడానికి వీల్లేనటువంటి ఒక మానసిక దౌర్బల్యాన్ని మనం కల్పించడం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక విప్లవానికి చోటు లేదు, విప్లవకారులను వెతకనీయము, విప్లవం చేసే వాతావరణం లేకుండా చేస్తాం. విప్లవం ఎవరైతే అన్నారంటే వాళ్ళని చంపివేయడమే కాకుండా జైళ్ళలో వేస్తాం, కేసులు పెడతాం అని ఒక భయానకమైన హెచ్చరిక దీని ద్వారా సమాజానికి ఇవ్వదలుచుకున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే కేవలం మావోయిస్టు ఉద్యమాన్ని మాత్రమే కాకుండా పౌర సమాజం మీద కూడా మేము యుద్ధం చేస్తామని చెప్పారు. అజిత్ దోవల్ అనబడే భారత భద్రతా సలహాదారు ఏం చెప్పాడంటే కేవలం మావోయిస్టుల మీద మాత్రమే కాదు, ఇట్లాంటి ప్రజాస్వామిక ఆలోచనలు, ఆయుధాల ఘర్షణ మాత్రమే కాదు, ఇందులో ఆయుధాలు ఉన్నమాట వాస్తవం, ఇందులో హింస ఉన్నమాట మాట వాస్తవం, కానీ మౌలికంగా ఇది రెండు రాజకీయాల మధ్య పోరాటం. ఇది ఒకటి ఈ సమాజాన్ని మానవీయంగా, ప్రజాస్వామికంగా ఉన్నతీకరించే విప్లవ రాజకీయాలకు, మావోయిస్ట్ రాజకీయాలకు ఒక పక్కన మావోయిస్ట్ రాజకీయాలు ఒక పక్కన ఉన్నాయి, ఇంకొక పక్కన ఈ దేశాన్ని కార్పొరేట్ దేశంగా మార్చాలి అనే ఒక ఫాసిస్టు రాజకీయాలు, సామ్రాజ్యవాద రాజకీయాలు, దళారీ రాజకీయాలు ఇంకో పక్కన ఉన్నాయి. ఈ రెండు రాజకీయాల మధ్య ఈరోజు యుద్ధం జరుగుతూ ఉన్నది. ఇది ఒక రాజకీయ యుద్ధం, ఇది ఇది ఒక సైనిక యుద్ధం, ఇది ఒక రాజకీయ ఆర్థిక యుద్ధం, ఇది ఇది ఒక సాంస్కృతిక యుద్ధం. ఇది ఈ యుద్ధంలో ప్రజల పక్షాన, మనందరి పక్షాన, మన కోసం కామ్రేడ్ స్వామి లాంటి వాళ్ళు నిలబడి పోరాడుతూ ఉన్నారు. ఆయన ఒక్కడే కాదు, ఆ ఘటనలో ఆయనతో పాటు చనిపోయిన విప్లవకారులు, అట్లాగే ఆపరేషన్ కగారు మొదలైన తర్వాత నేల కొరిగినటువంటి విప్లవకారులు, సాధారణ ప్రజలు, వాళ్ళందరి అమరత్వాన్ని మనం గుర్తు చేసుకోవడం అంటే అర్థం ఏమిటంటే ఈ దేశంలో రెండే రాజకీయాలు ఉన్నాయి. ఒకటి కార్పొరేట్ హిందుత్వ రాజకీయాలు ఆ పక్కన ఉన్నాయి, ఈ పక్కన మావోయిస్ట్ రాజకీయాలు ఉన్నాయి. ఈ రెండు రాజకీయాల మధ్య ఈరోజు ఒక తీవ్రమైన ఘర్షణ జరుగుతూ ఉన్నది. ఈ ఘర్షణలో మన కోసం తన ప్రాణాలను అర్పించినటువంటి కామ్రేడ్ స్వామికి మనం శిరస్సు వంచి వినమ్రంగా నివాళి అర్పించవలసి ఉన్నది. ఆయనతో పాటు అమరులైనటువంటి విప్లవకారులందరికీ, మొత్తంగా ఆపరేషన్ కగారులో నేలరాలినటువంటి విప్లవకారులందరికీ మనం నివాళి ప్రకటించడం అంటే ఈ రాజకీయ పోరాటంలో, ఈ వర్గ పోరాటంలో, ఈ రెండు రాజకీయాల మధ్య జరుగుతున్నటువంటి ఈ సంఘర్షణలో మన కోసం నిలబడ్డ రాజకీయాలు ఏవైతే ఉన్నాయో మనల్ని కాపాడటానికి, మనల్ని బాగు చేయడానికి, మన జీవితాలని ఉద్ధరించడానికి ఏ రాజకీయాలు అయితే ఉన్నాయో ఆ రాజకీయాల పట్ల మనం దృఢంగా నిలబడి ఉండటమే. అంటే మావోయిస్టు రాజకీయాల పట్ల దృఢంగా అచంచలమైన విశ్వాసంతో, తార్కిక విశ్వాసంతో, చారిత్రక దృష్టితోటి, తాత్విక దృష్టితోటి మనం విప్లవ రాజకీయాల పట్ల దృఢంగా నిలబడి ఉండటమే కామ్రేడ్ స్వామికి, కామ్రేడ్ నవతకు, అలాంటి వేలాది మంది విప్లవకారులకు మనం నివాళి అర్పించినట్టుగా అవుతుంది. ఈ కామ్రేడ్ స్వామి ఎంత వీరోచితమైనటువంటి పోరాట అనుభవాన్ని గడించాడో, నిజానికి విప్లవం ఎంత అద్భుతమైనదో చూడండి. ఒక మామూలు మనిషి, ఈ ఊళ్ళో పుట్టి పెరిగినటువంటి ఒక మామూలు మనిషి, బహుశా ఈ ఊళ్ళో యాభై ఏళ్ల వయసు ఉన్నటువంటి వాళ్లకు, అరవై ఏళ్ల వయసు ఉన్న వాళ్ళందరికీ కామ్రేడ్ చంద తెలిసి ఉంటుంది. ఆ రోజుల్లో ఆయన మీ అందరిలాగే, మనందరిలాగే చాలా మామూలు మనిషి. ఒక మామూలు మనిషి ఒక గొప్ప యుద్ధ వీరుడిగా మారడం, ఒక గొప్ప విప్లవకారుడిగా మారడం, సాహసోపేతమైనటువంటి నాయకుడిగా మారడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. ఈ అద్భుతం ఎక్కడి నుంచి సాధ్యమైంది అంటే ఇది వర్గ పోరాటం ద్వారా మాత్రమే, సాయుధ పోరాటం ద్వారా మాత్రమే మామూలు మనుషులు మహోన్నతమైన నాయకులుగా, మహోన్నతమైన విప్లవకారులుగా, శక్తివంతమైన నాయకులుగా రాజకీయాలలో, సైనిక విషయాలలో, సాంస్కృతిక విషయాలలో, కుటుంబ జీవితంలో, నైతిక జీవితంలో శక్తివంతమైనటువంటి వ్యక్తులుగా, నాయకులుగా, కార్యకర్తలుగా తయారు కావడం అనేది కేవలం విప్లవోద్యమం ద్వారా మాత్రమే, వర్గ రాజకీయాల వల్ల మాత్రమే సాధ్యమవుతుంది అని కామ్రేడ్ స్వామి ఆయన కుటుంబం నిరూపించింది. నేను పంతొమ్మిది వందల రెండు వేల పద్నాలుగులో దండకారణ్యం వెళ్ళినప్పుడు మొట్టమొదటిసారి నన్ను లోపల పరిచయం చేసుకున్న వ్యక్తి ఎవరు అంటే కామ్రేడ్ నవత. ఆమె నవతగా నన్ను అక్కడ ఆమె పరిచయం చేసుకున్న తర్వాత సుమారుగా పదహైదు రోజుల పాటు ఆమె నా వెంట ఉండి నాకు గోండి తెలుగు అనువాదం చేసి దండకారణ్యంలో విప్లవకారులు నిర్మిస్తున్న ప్రతి ప్రత్యామ్నాయ సమాజం ఎట్లా ఉన్నది, ఆ ప్రజలు ఏమనుకుంటూ ఉన్నారు, అసలు వాళ్ళు ఏ విషయాలు ఎట్లా ఆలోచిస్తూ ఉన్నారు, వాళ్ళు ఎట్లాంటి రాజకీయ కార్యక్రమాలలో పాల్గొంటున్నారు, వాళ్ళు.